హాయ్ హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే నా 4 డేస్ నుంచి అయితే ఫుల్ ఫీవర్ అండి. హెల్త్ కూడా కొంచెం బాగాలేదనమాట. దాని గురించి ఈ వీడియో చేయాలని నేను 2 డేస్ నుంచి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అజ్జరం గురించి, ఇత్తడి సామాన్లు షాప్ గురించి చాలామంది ఫోన్ నెంబరు డీటెయిల్స్ పెట్టమని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారనమాట. అలాగే నా ఛానల్ని అభిమానిస్తూ చాలామంది సబ్స్క్రైబ్ కూడా ఈ వీడియో ద్వారా చాలామంది సబ్స్క్రైబర్ కూడా పెరిగారు, చాలా వ్యూస్ కూడా వచ్చినాయి. అందుకే చాలా చాలా ధన్యవాదాలండి. నేను చాలా హ్యాపీగా ఉంది నాకు. నాకు కూడా ఎంతోమంది సబ్స్క్రైబర్ ఉన్నారు, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అని నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఆ కామెంట్ సెక్షన్ రిప్లై ఇవ్వలేకపోయాను, అందుకు కొంచెం ఇదిగా అనిపించింది అనమాట. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. నేనైతే ఇది అజ్జరం స్టార్టింగ్లోనే ఉందండి భాస్కర్ రెడ్డి గారి షాపు. అయితే నేను ఫోన్ నెంబర్ అయితే తీసుకోలేదు, ఎందుకంటే యాక్చువల్గా మా బావగారు అబ్బాయి తీసేసుకున్నారు తన గిఫ్ట్లు అవిని. ఓన్లీ రిటర్న్ తీసుకురావడానికి వెళ్తున్నామంటే మేము కూడా వెళ్ళాము. అయితే నాకు ఆ నెంబర్ తీసుకోవాలనే ఆలోచన లేదు. వెళ్ళాను, చూసాం, అంటే షాప్ అది బాగుంది. ఇంకా నేను వీడియో తీసుకుని పోస్ట్ చేశానమాట. ఈ షాప్ అనే కాదండి, అజ్జరంలో చాలా షాపులు ఉన్నాయి. అన్ని షాపుల్లోనూ మెటీరియల్ అన్నీ కూడా అక్కడే తయారవుతాయి అనమాట ఓన్గాను. ఈ షాప్లో అజ్జరం తణుకు దగ్గర ఉందండి, తణుకు పక్కన. అలాగే మీకు డీటెయిల్స్ కావాలంటే చాలామంది యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టినట్టున్నారు, లేకపోతే మీకు నెట్లో కొట్టిన ఫోన్ నెంబర్ వస్తుందేమో. నన్ను సారీ అండి మీకు రిప్లై ఇవ్వలేనందుకు. అందుకే కోసం నాకు ఫేవర్గా ఉన్నా సరే నాకు హెల్త్ అయితే బాగోలేదు, అయినా వీడియో చేయాలని ఈరోజు కొంచెం మాట్లాడడానికి అయితే కొంచెం ఓపిక వచ్చిందనమాట. మామూలుగా జలుబు చేసి జలుబు వల్ల మాట కూడా క్లియర్గా రాలేదు, అందుకని వీడియో చేసి పెడుతున్నాను అనమాట. చాలా చాలా హ్యాపీ అండి నాకు. అలాగే ఈ గిఫ్ట్స్ కూడా చూపించాను కదా, వేరే షాప్లో తీసుకున్నారు. చాలా షాపులు ఉన్నాయండి, అన్ని షాపుల్లో కూడా మెటీరియల్ అక్కడ తయారవుతాయి, చాలా బాగుంటాయి అన్నమాట అక్కడ. అలాగే ఎవరో కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేశారండి, నేను ఇంకా రిప్లై ఇవ్వట్లేదన్నా మరేంటో తెలియదు, వేస్ట్ వీడియో అనేసి. అయినా నాకేమి ఇబ్బంది లేదండి, ఎందుకంటే నేనేదో పెట్టుకుంటున్నాను సరదాగా తీసుకొని అని. పోనీ ఆ పెట్టిన వాళ్ళు మంచి వీడియోస్ పెట్టండి, నేను వేస్ట్ వీడియో పెడుతున్నాను కాబట్టి దానివల్ల ఏమి ఇబ్బంది లేదు. అలాగే నన్ను నా ఛానల్ని అభిమానిస్తూ మీరందరూ వచ్చి ఇంకా సబ్స్క్రైబర్ పెరిగి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తారని మీ అందరి ఆదరాభిమానాలతో నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నానండి.
ఇలాగే నా ప్రతి వీడియోకి మంచి లైక్స్
ఇంకా నా ఛానల్లో ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.